అచ్చులు వాటి యొక్క పదాలు గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఆ అమ్మ, అరటి. ఆ ఆవు, ఆకు. ఈ ఇల్లు, ఇటుక. ఈ ఈల, ఈగ. ఉ ఉడుత, ఉట్టి. ఊ ఊయల, ఊడ. రి రిషి, రిషం. ఏ ఎలుక, ఎద్దు. ఏ ఏనుగు, ఏతం. ఐ ఐరావతం, ఐరేని. ఓ ఒంటె, వడ్డాణం. ఓ ఓడ, ఓదనం. ఔ ఔషధం, ఔటు. అం అంగడి, అందెలు. అహ అంతఃపురం. Thank you for watching.